హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామమ్మా. ఇదిగో పోయిన నెలలో పున్నం నెల ఆటంకం వచ్చి చేసుకోలేదు. ఇదిగో కార్తీక పున్నం నోవులు మాకు మా పుట్టింటోళ్ళు నోవులని వచ్చామమ్మా. ఇదిగో సోమవారం నోసుకోమన్నారు బ్రాహ్మలు. చక్కగా ఇదిగో మా మేనల్లుళ్ళు, మేనల్లుళ్ళు భార్యలు, మా అన్నయ్య, మా వదిన, మేనగోళ్ళ కూతురు, ఇదిగో నేను ఆడపడుసుని, మేమందరం కూడా ఇదిగో చక్కగా దేవుడు మరి ఇంత సహకరించి మాకు ఈ సంవత్సరం ఎలాగా అందరు ఆటంకాలు తొలగాలని, ఆరోగ్యం ఇవ్వాలని చెప్పి ఇదిగో అందంగా నూనె నోసుకున్నారమ్మా. మీ అందరూ దీవించాలి. ఇదిగో తోరణాలు కట్టుకుంటున్నారు. ఇదెంతో గత జన్మ సుకృతం. ఇలాగంటే నోములు పున్నమ నోములు అంటే అందరికీ ఉండదమ్మా. అది ఉన్నది మానొద్దు, ఉన్నంతలోనే ఎక్కడున్నా కూడా చేసుకోండి అమ్మా చక్కగాను. అది ఉండటం లేకపోతాం అన్నది కాదు, మనకు ఉన్నంతలోనే మనకి పది మందికి పెట్టుకుంటే పది మంది, ఐదుగురికి పెట్టుకుంటే ఐదుగురికి, ఎవరికొకరికి రెండు ఆకులు లెగ తీసుకుని చక్కగా నోము నోసుకుని మళ్ళీ అందంగా శివాలయానికి వెళ్ళి పంతులు గారికి దక్షిణ ఇచ్చుకుని దండం పెట్టుకుని రండి అమ్మ అందరూ కూడాను. ఓకేనమ్మా?
సమృద్ధిమస్తు. శ్రీ మహాగణాధిపతే నమః. గుడోపహార నీరాజనం సమర్పయామి. ఓం ప్రణాయ స్వాహ ఇటు చూపించండి. ఓం ప్రణాయ స్వాహ, ఓం జనాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి. ఒక నీళ్ళు చుక్క వదలండి అక్కడ వినాయకుడి దగ్గర. తాంబూలం పెట్టండి. తాంబూలం లేకపోతే పువ్వులు కానీ అక్షతలు కానీ వేయండి. తాంబూల భోగరైన యుక్తం ముక్తాచూర్ణేన సమాయుక్తం తాంబూలాన్ని సమర్పయామి. తాంబూల చూర్ణానంతరం పుష్ప అక్షతాన్ని సమర్పయామి. నీరాజనం సందర్శయామి. తాంబూలం పెట్టేశారా వినాయకుడి దగ్గర? తాంబూలం అయిపోయాక నీరాజనం చేతిలో హారతి కర్పూరం ఎందులో వెలిగిస్తారు చూసుకుని ఏది వస్తే దాంట్లో వెలిగించండి. సామ్రాజ్యం భోజాపి శ్రీరాజ్యం రాజ్యం యఫలే బలా పుష్ప యాస్తి పుష్పం బృహస్పతి వినాయకుడికి చూపించండి. సామ్రాజ్యం భోజాపి శ్రీరాజ్యం రాజ్యం యఫలే బలా పుష్ప యాస్తి పుష్పం బృహస్పతి ప్రసుదార్పణ ఆర్ఘ్య శంకరం స్వాహ. ఆనంద కర్పూరదేవి నీరాజనం సందర్శయామి. నీళ్ళ చుక్క జల్లి చూపించాలి వినాయకుడికి. ఇప్పుడు చూపించు వినాయకుడు. ఆనందకర్పూరదేవి నీరాజనం సందర్శయామి. మీరు కళ్ళకు అద్దుకోండి. ఆనందకర్పూరదేవి నీరాజనం సందర్శయామి. యానకాన పాప జన్మాంతర ధనంజయ రక్షింపదేవి పాపోహం వా కర్మ పాపాత్మా పాపం వా మహిమాన్ కృపయా దేవ శరణాగతి బ్రహ్మ పూర్వదోషం మమ అనుకోండమ్మ. మమ ఉపాత దుర్గక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ముద్యస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూ ద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి మధ్యదేశే.
భగవదాలయ భగవత్శరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ కార్తీకమాసే తులామాసే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకర్ణేవం విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః అస్య యజమానస్య పైడిబాల పైడిబాలగోత్రోద్భవస్య
చూడండి అలా పెట్టి మరి పైడిపల్లి భాస్కర్ రావు
భాస్కరరావు నామధేయస్య ధర్మపత్ని శ్రీమతి సౌభాగ్యవతి సత్యవతి నామధేయస్య ఆయనో ప్రజ్ఞాపతే ప్రజాపతేనో హిరణ్యరుదేనో ధృతిష్టానో గిరీశాయనో అనఘాయనో భుజంగభూషణాయనో స్వర్గాయనో గిరిధ్వనినేనో గిరిప్రియాయనో కుచరాస్నేనో పురాపదహాయనో భగవతేనో రమారాధ్యాయనో మృత్యుజరాయనో
అలాగే అంతంత రబ్బలు పైన పట్టమ్మడ పెట్టుకోవాలి.
మామూలుగా పెట్టించాను
సూక్ష్మపతేనో
ఎవరైనా ఆరిపోద్ది.
సౌండ్
జగద్వినేనో జగద్వేనో వ్యామకోశాయనో మహాసేనాయనో జనకాయనో చారువక్రకాయనో రుద్రాయనో భూతపతేనో స్థానేనో అహర్పతేనో దిగంబరాయనో అష్టమూర్తేనో అనేకాత్మాయనో సాత్మికాయనో శుద్ధ విగ్రహాయనో శాశ్వతాయనో శంభురస్మేనో అజాయనో పశువాదనాయనో గుణాయనో పశుపతేనో దేవాయనో మహాదేవాయనో అవ్యాయనో హరాయనో మఘనేతృవేనో అవ్యక్తాయనో లక్షారతేనో హరాయనో కృష్ణాయనో ఆవిగ్రహాయనో సహస్రదళాయనో సహస్రాక్షేనో సహస్రపదాయనో అపవర్గప్రదాయనో అవ్యక్తాయనో తారకాయనో శ్రీ పరమేశ్వరాయనో వధాయనో మాధవ స్వరూపాయనో మందార పుష్పాక్షాయనో మహాబలాయనో మహోత్సాయనో మహాపాపవినాశాయనో మహాశూరాయనో మహాధీరాయనో అసిహస్తాయనో శ్రీధరాయనో ఆలాలధరాత్మ సప్తమ గ్రంథం పూజయామి.
అలా కాకుండా గ్యాస్ని
భీమాయను అష్టమ గ్రంథం పూజయామి.
అలా వచ్చేస్తాను చూడండి.
త్ర్యంబకాయనము సర్వనవమి గ్రంథం పూజయామి.
ఇక్కడ మూసేయండి.
పాలాడుతుంటా పూజ చేస్తున్నాడు అయ్యా.
నీలలోహితాయను దశమ గ్రంథం పూజయామి. ఏకాదశాయనము ఏకాదశాయను చేత ఏకాదశ భర్గవ గ్రంథం పూజయామి. భర్గ స్వయంభువేనము చతుర్థ గ్రంథం పూజయామి. సర్వాయను పంచదశ గ్రంథం పూజయామి. సదాశివాయనము షోడశ గ్రంథం పూజయామి. ఈశ్వరాయను సప్తమ గ్రంథం పూజయామి. ఉగ్రాయను అష్టమ గ్రంథం పూజయామి. శ్రీకంఠాయను ఏకోవిశంత గ్రంథం పూజయామి. నీలకంఠాయను వింశంత గ్రంథం పూజయామి. మృత్యుంజయాయ ఏకవిశంతి ఉగ్రంథం పూజయామి. నానావిధ పరిమళపత్ర పుష్ప అక్షతాన్ సమర్పయామి. ధూపమాగ్రాపయామి. తీసేసి కొబ్బరి చెక్కలో బెల్లం ముక్క వేయండి. అవి కూడా పళ్ళు కూడా తీసుకుని పోను పోను
ఇదిగో ఇదిగో ఇదిగో
నానరాని నానపెట్టలేదు,
నానబెట్టిన తర్వాత పిల్లల చేత కూడా అయ్యాడు ఇచ్చి.
నానపెట్టలే నానపెట్టలేదమ్మా.
బెల్లం ముక్క వేయండి. బెల్లం దాంట్లో ఏమన్నా ప్రచోదయాత్. సత్యంతవర్తేన బర్హ్యమృతమస్తు అమృతో వస్త్రమతి శ్రీ పార్వతీ సహిత కేదారేశ్వర దేవతాభ్యహంగా నారికేళ కదలి ఫల గూడ గూడఫల నివేదన సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం జనాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ. మధ్య మధ్య పాని హస్తో ప్రక్షాళన పాదో ప్రక్షాళన స్నప తాంబూలం పట్టణమ్మ. సామ్రాజ్యం
మరి నువ్వు నెట్టుడు కోపడకు, ప్రశాంతంగా ఉండు.
తత్ శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు, నిత్య శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు. కాస్త కింద పెట్టి నీళ్లు చిలకరించి స్వామివారికి చూపించి మీరు కళ్ళకద్దుకోండి. అది ఆయనకి చూపించి మీరు కళ్ళకద్దుకోండి, మీరు కళ్ళకద్దుకోండి. ఆనంద కర్పూర దివ్య నీరాజనం సందర్శయామి. నీరాజనాంతరం మనశుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఈ పళ్ళెం తీసి పక్కన పెట్టి అందరూ అక్షంతలు తీసుకుని అక్షంతలు తీసుకు అందరూ హారతి అద్దుకున్నారా కళ్ళకి?
పళ్ళు పట్టాడు చాలా దగ్గరగా పడిపోయి ఉంటాడు.
కదుకుంటారు.
అందరూ చేత్తో అక్షంతలు పట్టుకుని శ్రద్ధగా కథ వినండి. ఇప్పుడు శౌనకాది మహాత్ములు గాంచి ఇట్లని, ఓ ఋషిపుంగవులారా, మానవులకు సర్వ సౌభాగ్యములను. ఒక్క నిమిషం.
అది కూడా కంగారు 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 ఉంటాయి నీట్గా చదివాడు రాంబాబు.
కథ కూడా వేరేగా వచ్చింది గురుగారు. చారుమతీదేవి అని కళావల్లి కథ చెప్తుంది
రెండింటి కాడి నుంచి
అంటే ఆయన
కదా.
ఆనవా.
కథ మాకు బూరుల్లో అమ్మ, బూర్లు పరవాన్నం అందరికీ పెట్టడానికి పులిహార చేసుకుంటాం. కొందరికి అరిసెల్లో ఉంటుంది అమ్మ, గారెలు ఉంటాయి. అది పూర్వీకుల కాడి నుంచి ఏది వచ్చిందో మనకు దేవుడు ఎంత ఇచ్చినప్పటికీ మనకి ఏది వస్తుందో అదే పాటించుకుంటా రావాలి మనం. అందులో మనం పెంచకూడదు, ఆఫ్ చేయకూడదు ఏది కూడా. ఇగో తోరణాలు పెరుగుతున్నాయి, బిడ్డలు పెరిగారు, మళ్ళీ వీళ్ళ బిడ్డలకు బిడ్డలు, అలా దేవుడు అందరికి ఆరోగ్యం ఇచ్చి చక్కగా మళ్ళీ ఇలాగే చేసుకోవాలి. వచ్చే సంవత్సరం మళ్ళీ అందరం ఇలాగ ఉండాలి. నేను ఆడపడుచున్న కాబట్టి ఇలా మధ్యలో కూర్చున్నాం అందరం కూడా చక్కగా. ఎంత ఉంటే అంతే అమ్మా, ఎంత చెట్టుకు అంతే గాలి. చక్కగా పూజ అనేది మానొద్దు, దయించి చక్కగా చేసుకోండి. హిందూ సాంప్రదాయాలు పోగొట్టొద్దు, చక్కగా చేసుకోవాలి. ఉన్నాయి మాకు ఆనమా లేదు, లేకపోతే అది లేదు ఇది లేదు అని చెప్పి మార్పులు చేసుకోవద్దు. ఇది మనస్పర్ధలు వచ్చిన వాళ్ళు కూడా మనసులో కల ఎక్కడున్నా పరిగెత్తుకుని వచ్చి ఫ్యామిలీలో కలుపుతాం. అందరికీ వస్తుందా మీ అదృష్టం? అమెరికా దాకా వెళ్తారు, వస్తుందా? మరి ఇక్కడ అందరం ఉన్నాం కాబట్టి ఇదిగో సమృద్ధిగా చక్కగా మీ అందరూ కూడా దీవిస్తారని చెప్పి ఇదిగో తోరణాలు కట్టుకున్నాం చక్కగాను. మీ అందరూ దీవించండి, చక్కగా వీడియో వస్త చూడండి అమ్మా. మళ్ళీ ఇలా చేసుకోండి, సరేనమ్మా. Okay, bye bye.